హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మనం ఇప్పటివరకు కృష్ణ నవనీతం గురించి కంప్లీట్ చేసుకున్నాం. సో అందులో మీకు రెండు అధ్యాయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు షిరిడి సాయి సేవా రహస్యం, షిరిడి సాయిని సేవించే నూట ఎనిమిది సేవా సూత్రాలు, నిత్య పారాయణ, ఆచరణ గ్రంథం, ఈ వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. చాలామంది సాయి భక్తులు మనకి చాలామంది ఉన్నారు. సాయి సేవా సూత్రంలో భాగంగా ముందుగా మనం ఒక వ్యక్తికి సాయి ఎందుకు, అసలు సాయిని ఎందుకు మనం సేవించాలి, ఎందుకు పూజించాలి, ఇలాంటి విషయాలన్నీ ఇందులో మనం తెలుసుకోబోతున్నాం. గురుభక్తి, గురుసేవ ఎన్నో జన్మలలో పుణ్యం పుష్కలంగా ఉంటే గాని, దైవానుగ్రహం అపారంగా ఉంటే గాని లభించవని ఎన్నో శాస్త్రాలు తెలిపాయి. ఈ పరమసత్యానికి ప్రమాణంగా నిలిచింది సాయి జీవితం. అరవై సంవత్సరాల సాయి జీవితాన్ని సాయి భక్తులు జీవితాలను లోతుగా సునిశితంగా పరిశీలిస్తే మూడు రహస్యాలు మనకు అవగతమవుతాయి. మొదటిది, సాయిని సేవించిన వారంతా ఎన్నో జన్మలలో సాయితో సంబంధం ఉన్నవారని, సాయి రక్షణ లేకపోతే భక్తులు కష్ట నష్టాలకు గురయ్యేవారని, సాయి అనుగ్రహం లేకపోతే అందరిలాగే మరణించేవారని కొన్ని ఉదాహరణలు ఇస్తే మీకు విషయం అలా జరగనివ్వలేదు. నానా చందోర్కర్ టాంగా ప్రమాదంలో మరణించాలి, కానీ సాయి అలా జరగనివ్వలేదు. కఫర్డే అండమాన్ సెంట్రల్ జైల్లో కఠిన కారాగార శిక్షను అనుభవించాలి, కానీ సాయి అలా జరగనివ్వలేదు. తాత్యా అనారోగ్యం వలన సంతానహీనుడిగా మరణించాలి, కానీ సాయి అలా జరగనివ్వలేదు. మేఘుడు నూల్కర్ అందరిలాగానే మరణించాలి, కానీ వారు సాయి కృప వల్ల మోక్షాన్ని పొందారు. ఉపాసాని బాబా రాధాకృష్ణమాయి సాధకులుగానే మరణించాలి, కానీ వారు సాయి కృప వల్ల సిద్ధులు పొందారు. ఈ విధంగా ఎందరో ఆరోగ్యాన్ని, ధనాన్ని, ఉద్యోగాలను, ప్రమోషన్లను, పుణ్యాన్ని, కీర్తిని పొందారు. ఈ విధంగా పొందడానికి మూల కారణం గత జన్మలలో వీరు చేసుకున్న సాయి సేవయే, సాయితో వీరుకున్న రుణానుబంధమే. అందుకే సాయి మన పూర్వజన్మల అనుబంధం కొద్దీ మనం పరస్పరం కలుసుకునే భాగ్యం కలిగింది. మనం హృదయపూర్వక ప్రేమతో పరస్పరం కౌగిలించుకుందాము. తద్వారా లభించే ఆనందాన్ని, సంతృప్తిని అనుభవిద్దాం. నేను నా సేవకులకు సేవకుడిని, నేనే మీకు రుణపడి ఉన్నాను. మీ దర్శనం కోసమే నేను వేచియున్నాను అని తెలిపారు. దివు నుండి భువికి సాయిని అవతరింపజేసిన శక్తి సేవకుల రుణానుబంధమే, అంకిత భక్తుల ప్రేమానురాగాలే. అర్జునుడి పుణ్యం వలన మనకు భగవద్గీత లభించినట్లు ఈ భక్తుల పుణ్యం వలన మనకు సాయి లభించాడు. ఈ విషయాన్నే శాస్త్రం సుకృతైః శాస్త్రపరత గురుసేవవైవ జాయతే. ఎంతో పుణ్యం ఉంటే గాని శాస్త్ర అధ్యయనం, గురుసేవ చేయవలసననే బుద్ధి కలుగుదని తెలిపినది. అందుకే హేమద్ పంత్ కర్రలో అగ్ని దాగి ఉంటుంది, కనిపించ కనిపించదు. దానిని రాపిడికి గురి చేస్తే అగ్ని బయటపడుతుంది. సాయి కూడా భక్తులకు ఇలాంటివాడే. ప్రేమతో బాబాను సేవిస్తే ఆ భక్తునికి జీవితాంతం బాబా సేవకుడై ఉంటారని తెలిపారు. సాయే స్వయంగా చెప్పిన జన్మజన్మల సంబంధాన్ని వినండి. శ్యామ డెబ్బై రెండు జన్మల సంబంధం, నానా చందోర్కర్ నాలుగు జన్మల సంబంధం, జిజీ నార్కే ముప్పై జన్మల సంబంధం, చంద్రబాయి బోర్కర్ ఏడు జన్మల సంబంధం, బలరాం దురంధర్ అరవై జన్మల సంబంధం, పురందరే ఏడు వందల సంవత్సరాల సంబంధం, శ్రీమతి కఫర్డే నాలుగు జన్మల సంబంధం, టిఏ కార్లిక్ రెండు వేల సంవత్సరాల సంబంధం, ఉపాసనీ బాబా ఏడు జన్మల సంబంధం. ఇలా ఎంతోమంది భక్తులు సాయితో సంబంధం ఉన్నది. కాబట్టి సాధక, ఈ జన్మలో నీవు ఊరికే షిరిడీ సాయి భక్తుడు కాలేదు. రుణానుబంధం సాయితో ఉండడం వల్లనే బాబా భక్తుడు అయినావు. ఈ జన్మలో ఎంత సేవ చేస్తావో, ఎంతగా ప్రేమిస్తావో దానిని బట్టి భవిష్యత్ జన్మ ఉంటుంది. షిరిడీ సాయిని ఎందుకు సేవించాలో ఇంకా విపులంగా వివరిస్తాను, శ్రద్ధగా విను. ఔషధాన్ని రోగు రోగి ఎందుకు సేవించాలి? రోగం కలిగించే బాధ నివారణ కోసం మరియు రోగనాశనం కోసం. అదేవిధంగా సాయిని శిష్యుడు ఎందుకు సేవించాలి? మనసు కలిగించే దుఃఖము నుండి విడిపడటానికి మరియు మనోనాశనం కోసం. రోగం నశిస్తే మిగిలేది పూర్ణ ఆరోగ్యం, మనసు నశిస్తే మిగిలేది పూర్ణ ఆనందం. రోగాన్ని సృష్టించిన భగవంతుడు దానిని నాశనం చేసే ఔషధాన్ని కూడా సృష్టిస్తాడు. మనసును సృష్టించిన భగవంతుడు దానిని నాశనం చేసే ఒక శక్తిని కూడా సృష్టించగలడు. ఆ అద్భుత అమోఘ అపూర్వ శక్తియే గురువు. అందుకే బ్రహ్మాండ పురాణము తచ్చోదయతి యః శాస్త్రై పురాణైర్మలదాహకః తతః పరోతరో దేవః కోన్యోస్తి జగతీతలే. శాస్త్రములతోనూ పురాణములతోనూ ప్రవచనములతోనూ మనస్సును గల చెడ్డ తనమును పోగొట్టువాడు గురువు కంటే మరొకడు అధికుడు ఎవరూ ఉండను ఉండును అని ప్రశ్నించినది. అసలు మనసు ఎందుకు నాశనం చేయాలనే ప్రశ్న సాధకుడికి కలుగుతుంది. ఈ చిన్ని ప్రశ్నయే నిన్ను తత్వ విచార సాగరములో ముంచుతుంది, తత్వపు పునాదులను కదిలిస్తుంది, సత్య దివ్య జీవితానికి నాంది పలుకుతుంది. మనిషి దుఃఖానికి, అశాంతికి, సంఘర్షణలకు కారణం మనస్సే. మోహానికి, కోరికలకు, ఆశలకు కారణం మనస్సే. సంసార నాటకానికి మూల కారణం మనస్సే. మనిషికి భగవంతుడికి అడ్డుగా ఉన్న తెర మనస్సే. గురువుకు శిష్యుడికి మధ్య అడ్డుగా ఉన్న గోడ మనస్సు. కాబట్టి ఒక వ్యక్తి సుఖదుఖాలకు, బంధ మోక్షాలకు, రాగద్వేషాలకు, శాంతి అశాంతులకు, లాభ నష్టాలకు, స్వర్గ నరకాలకు, పాప పుణ్యాలకు, అనుగ్రహ ఆగ్రహాలకు, జ్ఞాన అజ్ఞానాలకు మూల కారణం, ముఖ్య హేతువు ఈ మనస్సే. అందుకే యోగ శిఖో శిఖోపనిషత్ అందుకే యోగ శిఖోపనిషత్ చిత్తే చలతి సంసారో నిశ్చలం మోక్ష ఉచ్యతే తస్మాత్ చిత్తం స్థిరీకుర్యాత్ ప్రజ్ఞాయ పరయాయ పరే. చిత్తం కారణమర్ధానాం తస్మిన్ సతి జగత్రయం తస్మిన్ క్షీణే జగత్క్షీణం తచ్చికిత్యం ప్రయత్నతః. చిత్తము చలిస్తే సంసారమనియు, చిత్తము స్థిరంగా ఉంటే మోక్షమనియు చెప్పబడుచున్నది. కావున చిత్తమును ఉత్తమ జ్ఞానము చేత పరమాత్మయందు స్థిరముగా నిలబెట్టవలెను. చిత్తము విషయ సుఖములకు కారణముగానున్నది. చిత్తము నశించిన జగత్తు కూడా నశించుచున్నది. చిత్తమును ప్రయత్నముతో పరిశుభ్రము చేయవలెను అని తెలిపినది. గాఢ నిద్రలో మనం ఎంతో ఆనందంగా ఉంటాం. ఏ అశాంతి, ఆవేదన, చింత లేకుండా ఉంటాము. ఏ ఆలోచన, బాధ్యత లేకుండా ఉంటాం. కారణంగా గాఢ నిద్రలో మనసు లేకపోవడమే. గాఢ నిద్రలో మనసు జడంగా, క్రియాశీల రహితంగా ఉంటుంది. కాబట్టి మనసు పుట్టిందా ప్రపంచం, సంసారం ఉంటాయి. మనసు లయించిందా ప్రపంచం, సంసారం ఉండవు. అందుకే వేమన మనసులోనే పుట్టే మాయ సంసారము, మనసు విరిగినేని మాయ తొలగు, మనసు నిలిపెనేని మారితానే బ్రహ్మము, విశ్వదాభిరామ వినురవేమ. ఈ మాయ సంసారం మనసులో పుట్టింది. మనసు విరిగితే మాయ విరిగిపోతుంది. మనసును స్థిరంగా చేయడం వలనే బ్రహ్మజ్ఞానం కలుగుతుందని తెలిపారు. కాబట్టి మనిషి నుండి మనసును తొలగిస్తే మనిషే సాక్షాత్ భగవంతుడవుతాడు. ఇదే సర్వశాస్త్రాల సర్వ సారం, సర్వ మహాత్ముల సందేశం. సాయి యొక్క సేవాసూత్రం సాయి యొక్క సేవాసూత్రం ఇక్కడితో ముగిస్తున్నాను. మిగిలినది తర్వాతి అధ్యాయంలో మనం చెప్పుకుందాం. మా మీకు గనక మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.